తెలంగాణ వీరభద్రీయ వీరముష్టి సంఘం కేంద్ర కమిటీ సర్వసభ్య సమావేశం సోమవారం హైదరాబాద్లోని ముసారాంబాగ్లో జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర సంఘం అధ్యక్షులు కాటపల్లి వీరాస్వామి అధ్యక్షత వహించగా, జాతీయ సంఘం అధ్యక్షులు కాటపల్లి రాజేశ్వర్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన 70కి పైగా అనుబంధ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సభ ప్రారంభంలోనే కేంద్ర సంఘం నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించడానికి పొన్నాల నరహరిని ఎన్నికల కమిటీ చైర్మన్గా నియమించారు. జిల్లా మరియు స్థానిక సంఘాల ప్రతినిధులతో కూడిన ఎన్నికల కమిటీ సమన్వయంతో కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కేంద్ర కమిటీ అధ్యక్షుడిగా చెవ్వ కొండయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా కాటపల్లి భిక్షపతి, మిట్టపల్లి పోచయ్య, ప్రధాన కార్యదర్శిగా చెవ్వ శ్రీనివాస్, కోశాధికారిగా కాటపల్లి రవికుమార్ అని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కేంద్ర కమిటీ సభ్యులు, ట్రస్ట్ కమిటీ, ఎడ్యుకేషన్ కమిటీ, జాతీయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర కమిటీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన చెవ్వ కొండయ్య, ప్రధాన కార్యదర్శి చెవ్వ శ్రీనివాస్, కోశాధికారి కాటపల్లి రవికుమార్లు మాట్లాడుతూ తమ నాయకత్వంపై నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. వీరభద్రీయ వీరముష్టి కుల సంక్షేమం, అభివృద్ధే మా లక్ష్యంగా త్వరలో పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి కేంద్ర సంఘ విధివిధానాలను ఖరారు చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అనుబంధ సంఘాల ప్రతినిధులతో కలిసి కుల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని వారు వెల్లడించారు.